పదేళ్లు చక్కగా నడిచిన వ్యవస్థ ఆత్మహత్యలు బంద్ అయిపోయిన పరిస్థితి నుంచి ఇలా మళ్ళొక్కసారి ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే నీకు కనీసం మనసు లేదా? కనీసం ఆ మనసులో ఒక్క క్షణమన్న బాధ అనిపిస్తలేదా? ఆలోచించమని చెప్పి ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా. అదే మాదిరిగా సిరిసిల్లలో ఒక నేతన్నలే కాదు, అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. చాలా విచిత్రమైన పరిస్థితి ఇక్కడ. ఇక్కడ అధికారులు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ అడ్డగోలు జమాబందీ వ్యవహారం చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న యాభై నాలుగు రేషన్ దుకాణాలు ఇక్కడ మేము మా గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్త రేషన్ దుకాణాలు పెట్టినాం. చిన్న చిన్న పల్లెలలో, పోతిరెడ్డి పల్లె లాంటి చిన్న పల్లెలో పెట్టినాం, రాగట్ల పల్లె లాంటి చిన్న పల్లెల కొత్త గ్రామ పంచాయతీ చేసి అక్కడనే మళ్ళీ వాళ్ళు ఇంకో పక్క ఊరికి పెద్ద ఊరికి పోయి అక్కర లేకుండా ఆడనే దుకాణం పెట్టినాం. దుకాణం పెట్టి ఏం చేసినాం మేము? స్థానికంగా ఉండే మహిళా సంఘానికి అప్పచెప్పినాం, మీరు నడుపుకోండి పొదుపు సంఘం వాళ్ళు, తద్వారా మీకు ఇంత ఆమ్దాని ఉంటుందని చెప్పి పొదుపు సంఘం వాళ్ళకి అప్పచెప్పినాం. మరి నువ్వేం చేసినావు వచ్చి ఇప్పుడు? ఇక్కడ నా చేతిలో నాలుగు సార్లు ఓడిపోయిన ఆయన, ఆయన ఏందో ఆయనే రాజు ఆయనే మంత్రి అన్నట్టు, ఆయన ఇక నేనే నడుపుతా మొత్తం ప్రభుత్వాన్ని, అసలు ఇక అటు revanth reddy ఇక్కడ నేను అన్నట్టుగా ఇష్టారాజ్యం ఇష్టం వచ్చిన వ్యవహారం చేస్తూ ఉన్నారు. దానికి అధికారులు వంతపాడుతూ ఇవాళ ఆగమాగం అవుతున్నారు. అధికారులకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మొన్న ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో చూడండి. ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లు కూడా మొన్న సస్పెండ్ అయినారు. మీరు చట్టం ప్రకారం కాకుండా కానూన్ ప్రకారం కాకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మాత్రం తప్పకుండా దానికి ఫలితం అనుభవిస్తారు. ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లే కావచ్చు, పోలీసు వాళ్ళే కావచ్చు, ఆర్డీఓలే కావచ్చు, కలెక్టర్లే కావచ్చు, ఎవడే కావచ్చు, తప్పకుండా ఫలితం అనుభవిస్తారు. చట్టం ప్రకారం పనిచేయండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మాత్రం ఊరుకోము. మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. మళ్ళా మూడున్నర నాలుగేళ్లలో కేసీఆర్ గారు తిరిగి వస్తారు, మీ సంగతి తప్పకుండా అప్పుడు చూస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయితే ఇక్కడ ఒక మాట నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ కలెక్టర్ని, ఆర్డీఓని, యాభై నాలుగు దుకాణాలకు దరఖాస్తులు పిలిచిండ్రు. నాలుగు వందల ఎనభై మంది పైసలు కట్టి మరీ దరఖాస్తు చేసుకున్నారు. ఆరోపణలు వస్తున్నాయి, స్వయంగా కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు, మేము కూడా కాదు, కాంగ్రెస్ నాయకులే లక్షల రూపాయలకు అమ్ముకున్నారు దుకాణాలని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, నేను చూసిన స్వయంగా వీడియో, పోతుగల్ గ్రామానికి సంబంధించిన ఒక తమ్ముడు ఆరోపణ చేయడం నేనే చూసిన. కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ పదవులు కూడా అమ్ముకుంటున్నారు అని. ఇవాళ నిరసనలు చెప్తా ఉన్నారు, వాటర్ ట్యాంక్ లెక్కి మరీ నిరసన ప్రదర్శనలు చేస్తా ఉన్నారు. ఎవరైతే అర్హులుగా ఉండి అన్యాయం జరిగిందో వాళ్ళు బాధితులు బాధపడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే మంత్రులకు, సివిల్ సప్లైస్ మంత్రికి, ఈ విషయంలో స్ట్రైట్గా నన్ను అడిగేది ఒకటే, మీరు ఏదైతే రాత పరీక్ష పెట్టినమంటున్నారో దాని మెరిట్ లిస్టు బయట పెట్టండి, వెంటనే ప్రకటించండి. పీజీలు చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళకేమో మార్కులు రావట, పదవ తరగతి పాస్ అయిన వాళ్లకు వాళ్ళకు మార్కులు వస్తాయట. కాంగ్రెస్ కండువా కప్పుకుంటే లక్షల రూపాయలు సమర్పించుకుంటే ఇవాళ ఎటుబడితే అటు సిరిసిల్లలో వ్యవహారం చేస్తా అని అనుకుంటా ఉన్నారు. దీనికి శిక్ష తప్పదు. ఆర్డీఓ అయినా, నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, కలెక్టర్ అయినా ఎవరైనా శిక్ష తప్పదు. దబ్బన మేము మళ్ళీ అధికారంలోకి వచ్చే వరకు నాలుగేళ్ల తర్వాత నేను రిటైర్ అయిపోతా కదా, నాదేంది అనుకుంటే నీ దగ్గరికి వెళ్ళి రికవరీ చేపిస్తాను కూడా చెప్తా ఉన్నా, ఇడిచిపెట్టను. ఇది పద్ధతి కాదు. ఏదైనా ఒక పద్ధతి ప్రకారం నడవాలి తప్ప మేము పదేళ్ళు ఉన్నాం ఇక్కడ, మాకు చేత కాదా ఇట్లాంటి పనులు చేసుడు? ఇవాళ అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కి నేను చూస్తా ఉన్నా, అన్ని చూస్తా ఉన్నా, కానీ మౌనంగా, ఎందుకంటే అధికార మదంతో మీరు చేస్తున్న వ్యవహారం. మొన్న ఇక్కడ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపు పెడతారు. ఆ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపులో స్థానిక ఎమ్మెల్యేలు ఇలా మా ఫోటోలు ఉండవు, మా చేతిలో ఓడిపోయిన వాళ్ళ కాంగ్రెస్లో ఫోటోలు పెట్టి ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు నడిపిస్తా ఉన్నారు ఇక్కడ జిల్లా యంత్రాంగం. నేను గుర్తు చేస్తా ఉన్నా, జిల్లా పుట్టించిందే కేసీఆర్, రాజన్న సిరిసిల్ల జిల్లా చేసిందే కేసీఆర్, ఇలా మీరు కూర్చున్న కలెక్టరేట్ కట్టించిందే కేసీఆర్. కాబట్టి అతికి పోతే, అతి చేస్తే ఇబ్బందుల పాలవుతారు, ఉద్యోగాలు పోతాయి. తర్వాత నాలుగేళ్లలో మళ్ళా మా గవర్నమెంట్ వస్తుంది, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలని చెప్పి కూడా అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నా. తప్పకుండా ఈ విషయంలో వదిలిపెట్టం. ఇవాళ వాటర్ ట్యాంకెట్కి కొట్లాడుతున్న బాధితులు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా, మీ తరపున తప్పకుండా హైకోర్టును ఆశ్రయిస్తాం. అసలు నోటిఫికేషనే తప్పుల తడక అని చెప్తున్నారు. ఎక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వాలి, ఎక్కడ బీసీ ఇవ్వాలి, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆఫీసులో కూర్చొని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో రాసుకొని ఇచ్చినట్టు ఉన్నదని చెప్తా ఉన్నారు. న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం, వదిలిపెట్టం. అదేవిధంగా అధికారులు కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక్కడనైనా చేసిన తప్పును సరిదిద్దుకోండి, చేసిన దిక్కుమాలిన పనిని వెంటనే క్యాన్సిల్ చేయండి, చేసి తప్పులు సరి సరి చేసుకొని మెరిట్ లిస్టు పెట్టండి. నాలుగు వందల ఎనభై మంది రాత పరీక్ష రాసిండ్రు, వాళ్ళ లిస్టు మొత్తం పెట్టండి, ఎవరికెన్ని మార్కులు వచ్చినాయి, ఎవరు ఎట్లా రాసిండ్రు. ఇన్విజిలేటర్ల సంతకాలు లేకుండా తీసుకుంటారండి ఎవడన్నా? ఇన్విజిలేటర్ల సంతకాలు లేకుండా ప్రశ్న పరీక్ష జవాబు పత్రాలు తీసుకొని మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మార్చుకోవాలి, ఆర్డీఓ ఆఫీసుల ఈ పనికిమాలిన పనులు చేయాలా? దీనికా మీరున్నది ఇక్కడ? ఇంత దిగజారుడు రాజకీయమా? యాభై నాలుగు పోస్టులు వస్తే వాటిని అమ్ముకుంటారా లక్షల రూపాయలకు? ఇదా మీ బతుకు ఇక్కడ. అందుకే నేను అంటా ఉన్నా, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కళ్ళు నెత్తికెక్కి అధికార మదంతోని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్న కాంగ్రెస్ నాయకులారా, ఎల్లకాలం మీ కాలం కాదు. తప్పకుండా మళ్ళా మా టైం వస్తుంది. ఆ టైంలో తప్పకుండా మేము కూడా ఈరోజు ఒక్కొక్కరు ఎవరెవరైతే ఇట్లా అతికి చేస్తూ ఉన్నారో అన్ని గుర్తుపెట్టుకొని మిత్తితో సహా చెల్లిస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే మాదిరిగా చివరిగా నేను చెప్పేది, ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం కక్ష తీర్చుకోదలుచుకుంటే, పగ సాధించదలుచుకుంటే నేను దానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఏం చేస్తారో చేయండి. చూస్తా ఉన్నా తొమ్మిది పది నెలల నుంచి రోజొక్క పుకారు పుట్టియాలి, headline management, deadline management, అది తప్ప పీకిందేం లేదు. తొమ్మిదిన్నర నెలల ఒక్క పథకం ప్రజలకు పనికొచ్చేది. చెప్పిన డైలాగులేమో అనంతంగా చెప్పిండ్రు. రైతు భరోసా ఇస్తా, రుణమాఫీ చేసేసిన, ఇలా ఊళ్ళలో పోతే కాంగ్రెస్ వాళ్ళని తన్నేటట్టున్నారు. ఏది రైతు భరోసా? వానాకాలం కా అయిపోనే వచ్చే, నాట్లు వడనే వడే, ఇంతవరకు రైతు భరోసా దిక్కులేదు. పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇప్పుడు పదివేలకే దిక్కులేదు. రుణమాఫీ అన్నారు, ఒకటో విడత పాలాభిషేకాలు, రెండో విడత పాలాభిషేకాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఊళ్ళలో పోతే రైతులు సెల్ఫీలు తీసుకొని ఇక నాకు గాలే రుణమాఫీ అని లొల్లి పెడతాను. అందుకే నేను అనేది ఎల్లకాలం మోసం నడవది, ఎన్ని రోజులు ఈ డ్రామాలు నడవయనే విషయాన్ని కూడా గుర్తించాలి. నేతన్నల విషయంలో కూడా మీ డ్రామాలు బంద్ పెట్టి వెంటనే స్పందించి మీరు ఇస్తానన్న రెండు చీరల ఆర్డర్లు మొత్తం సిరిసిల్లకే ఇయ్యాలి. అదేవిధంగా ఇలా మీరు మోసం చేస్తా ఉన్నారు మైనార్టీ సోదరులను కూడా. రంజాన్ తోఫా బంధు, క్రిస్మస్ కానుక బంధు, ఎందుకు బంధు ఎవనాయకు తెలియదు, ఎందుకు బంద్ చేసారో ఎవరు చెప్పేటోడు లేడు, అడిగేటోడు అంతకంటే లేడు. ఎందుకు బంద్ చేస్తారండి పేదవాళ్ళకు మంచి చేసే కార్యక్రమాలు? అందుకే నేను అనేది మూర్ఖపు ప్రభుత్వం, దివాలాకోరు రాజకీయం, అది తప్ప మీకు తెలిసిందేమీ లేదు. తప్పకుండా దీనికి అనుభవిస్తారు ఫలితం అనే మాట కూడా చెప్తూ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారం.
సార్, ఒక క్వశ్చన్ సార్. కాంగ్రెస్ హయాంలో పది నెలల కాలంలో మేమే ఉద్యోగాలు ఇస్తామన్నారు. మీరు గత ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వరంటారు సార్?
ఎట్లుందంటే బ్రదర్, ఇది నిన్న ముఖ్యమంత్రి చెప్పిండు, ఇన్నోవేటివ్ థింకింగ్ ఉండాలన్నట. ఇన్నోవేటివ్ థింకింగ్ అంటే ఏందో ఎరికేనా? ఇన్నోవేటివ్ థింకింగ్ అంటే మనం ఇయ్యని ఉద్యోగాలు మనం ఇచ్చినట్టు చెప్పుకోవడం ఇన్నోవేటివ్ థింకింగ్. మనం నోటిఫికేషన్ ఇచ్చింది లేదు, ఒక పరీక్ష పెట్టింది లేదు, కానీ ముప్పై వేల ఉద్యోగాలు నేను ఇచ్చినా ఉదరగొట్టుడు ఇన్నోవేటివ్ థింకింగ్. ఇంకొక మాట, ఇన్నోవేటివ్ థింకింగ్ అంటే అర్హత లేని బావమరిది గారికి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చుడు ఇన్నోవేటివ్ థింకింగ్. ఇదివరకేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేదని తిట్టాలి, మళ్ళీ అవే ఉద్యోగాలకు మీరు వచ్చినాక కాగితాలు ఇవ్వాలి, అది ఇన్నోవేటివ్ థింకింగ్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదని తిట్టాలి, మళ్ళీ ఇవాళ అధికారంలోకి రాగానే కేసీఆర్ ఇచ్చిన పదిహేను వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనం ఇచ్చినామని చెప్పి మూసీ బాధితులకు అని చెప్పి వాళ్ళకి మళ్ళీ ఇచ్చి మనమే కట్టినట్టు ఈ తొమ్మిది నెలల ఏదో పీకి పందిరేసినట్టు పోజులు కొట్టడం ఇన్నోవేటివ్ థింకింగ్. ఇన్నోవేటివ్ థింకింగ్ అంటే ఇన్ని రోజులు అడ్రస్ లేని అన్నదమ్ముళ్ళు ఇలా సడన్గా వెయ్యి కోట్ల పెట్టుబడులతోని సంచుల మూటలతోని తెలంగాణకు వచ్చుడు ఇన్నోవేటివ్ థింకింగ్. ఇన్నోవేటివ్ థింకింగ్ అంటే ఇంకా చాలా ఉన్నాయి, చెప్పండి చెప్తా. ఉద్యోగాలు ఎన్ని ఇచ్చినామో ఇదివరకు చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం. లక్ష అరవై వేల ఉద్యోగాలు ఆనాడు ఇచ్చినాం. భారతదేశంలోనే ఏ ప్రభుత్వము ఏ రాష్ట్రం ఇయ్యనని ఉద్యోగాలు ఇచ్చినాం. కానీ మా తమ్ముళ్లకు చెప్పుకోవడంలో విఫలమైనాం, మా తమ్ముళ్లను చెల్లెళ్లను కన్విన్స్ చేసుకోవడంలో విఫలమైనాం, మా నాయకులం మేం ఫెయిల్ అయినాం, కేసీఆర్ గారు కాలే, మేం చెప్పలేకపోయినాం ప్రజలకు. మేము ఉద్యోగులకు అత్యధిక అత్యధిక జీతాలు భారతదేశంలో ఇచ్చి ఉద్యోగులకు కూడా దూరమైన. ఎందుకు? డెబ్బై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి ఒకటో తారీఖు జీతాలు పడలే అని అవతలోడు ప్రతిపక్ష పోడు లొల్లి పెడితే దాన్ని మేము చెప్పుకోలేక వాళ్ళని దూరం చేసుకున్నాం. ఇట్లా ఎన్నో జరిగినాయి. కానీ ఒకటి మాత్రం పక్కా, ప్రజలకు ఇప్పుడిప్పుడు అన్ని తేట పడుతున్నాయి. రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తాని నరికిన రాహుల్ గాంధీ ఏడి? అశోక్ నగర్ కచ్చి నేను ఇస్తా నా గ్యారంటీ అని చెప్పి చెప్పిన రాహుల్ గాంధీ ఎక్కడ పోయిండు? పది నెలలు అయిపోయినాయి, పదకొండు నెలలు వస్తూనే ఉన్నది. మరి మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, రెండు ఉద్యోగాలను ఇచ్చినవా ఇప్పటి వరకు? చెప్పమని చెప్పి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా. రెండు లక్షల ఉద్యోగాలను మోసం చేసిన ఇద్దరికి ఉద్యోగాలు వచ్చినాయి. ఒకటి రాహుల్ గాంధీకి లీడర్ ఆఫ్ ఆపోజిషన్ అయిండు, revanth reddy ముఖ్యమంత్రి అయిండు. కానీ మిగతా రెండు లక్షల ఉద్యోగాల సంగతి మాత్రం మర్చిపోయింది. ఇది పక్క.